ఇంకొన్ని ఎకరాలు మిగిలిన ఎకరాలు రత్తాలకు రాసిచ్చేటోళ్ళు. ఓకే, రత్తాలు అంటే ఎవరో మీకు తెలుసు. హలో బ్రదర్స్, నమస్తే. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వచ్చినటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ కూడా thank you very much. Me support నాకు ఇదే విధంగా ఫ్యూచర్లో ఉండాలి. మనం మంచి మంచి వీడియోస్ అనేది చేసుకున్నాం. ఓకే, ఇక్కడ నుంచి మనం కంటిన్యూగా వీడియోలు అనేది చేసుకుంటాం ప్రతి టాపిక్ మీద. అయితే ఆ టాపిక్ కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా మర్చిపోకుండా లైక్ చేసి కామెంట్ అనేది పెట్టాలి, మీ అభిప్రాయం అనేది తెలియజేయాలి ఆ వీడియో మీద. రైట్, ఈ రోజు మన మొట్టమొదటి వీడియో మన ఛానల్లో. అయితే మనం మాట్లాడుకున్న పోయే టాపిక్ ఏంటంటే అడిక్షన్ అండ్ స్లేవ్, వ్యసనం అండ్ బానిసత్వం అనే టాపిక్ మీద మనం మాట్లాడుకోబోతున్నాం. రైట్, మనం తమ్మునేల్లో చూసినట్టుగా ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక విషయానికి బానిస. అన్న ఏందన్నా ఏమంటున్నావు అన్న, చెడు అలవాట్లకు అలవాటు పడ్డోళ్ళు మాత్రమే బానిసలు కదన్నా, మిగిలిన వాళ్ళు ఎట్లయితారంటే అవుతారు. బానిసగా అన్నాడు ఈ భూమి మీద ఎవడు కూడా లేడు. ఓకే రైట్, అయితే మనకు బానిస అనగానే గుర్తుకొచ్చేది ఏంటి? పూర్వకాలంలో రాజులు పరిపాలించినప్పుడు కొంతమంది ప్రజలను బానిసలుగా చేసుకుని వాళ్ళతో నచ్చిన పనులు చేపించుకుంటారు. ప్లస్ మన తెలంగాణ విషయానికి వచ్చేసరికి రజాకారులు అనే కొంతమంది లుచ్చనా కొడుకులు మన తెలంగాణని పరిపాలించినప్పుడు మన తెలంగాణ ప్రజలను బానిసలుగా చేసుకున్నారు. అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఇట్లా వంగి స్థలం కొట్టాలి, వాళ్ళు ఎన్ని పన్నులు విధించినా కట్టాలి, వాళ్ళు కొడితే పడాలి, తిడితే పడాలి. ఓకే, ఇవన్నీ కూడా బానిసత్వం. మన ఇంకోటి మనకు తెలిసిన విషయం ఏంది, గ్రీకు సినిమాలో లేకపోతే ఇంగ్లీష్ సినిమాలో సముద్రంలో పడవలు పోతూ ఉంటాయి. ఓకే, ఈ కింద పడవలలో కింది సైడు తెప్పలు పట్టుకొని ఇలా కొంతమంది పడవను నడుపుతూ ఉంటారు. అంటే ఇంజన్ లేని టైంలో తెప్పలు నడుపుకొని నడుపుతూ ఉంటారు. మరి వీళ్ళు నడిపేటప్పుడు వీళ్ళ వెనకాల కొంతమంది నిలబడి కొరడాతోటి కొడుతూ ఉంటారు. ఓకే, మనం పాత సినిమాలో చూసినాం, 300 యోధులు సినిమాలో ఉంటుంది. అంటే వాళ్ళు కొడుతూ ఉంటే వీళ్ళు నడుపుతారు. వీళ్ళందరూ కూడా వీళ్ళకు బానిసలు. వీళ్ళు ఏ చెప్తే అదే చేయాలి, లేకపోతే ప్రాణాలు అనేది తీసేస్తారు. ఇది మనకు తెలిసిన బానిసత్వం. అన్న ఇంతేనా బానిసత్వం అంటే? ఇంతేనా, ఒకరి కింద పనిచేసుడేనా జీతంలాగా? ఇంకేమైనా బానిసత్వాలు ఉన్నాయనంటే ఉన్నాయి. చెప్పిన కదా, భూమి మీద ప్రతి ఒక్కరు దేనికో ఒకదానికి బానిస. అది మంచి విషయం కావచ్చు, చెడు విషయం కావచ్చు. వ్యసనం అంటే ఏంటంటే అతి అలవాటు. ఏదైనా ఒక అలవాటు, మనకు చాలా మందికి అలవాటు ఉంటాయి. ఒకరికి మబ్బున లేచి పరిగెత్తడం అలవాటు, ఓకే, ఒకరికి లేటు లేవడం అలవాటు, ఒకరికి పనికి పోవడం అలవాటు, ఒకరికి స్కూల్కి పోవడం అంటే అలవాటు. ఇష్టం అంటే ఈ ఇష్టం అనేది దేని మీద అయితే ఉంటుందో అది అతిగా పెరగడం అనేది అతి అలవాటు. అది లేకపోతే మనం సస్తామేమన్నా భయం అనేది అవుతుంది. అంటే అది లేకపోతే మనం హ్యాపీగా ఉండలేము ఈ భూమి మీద అనే సిచ్యువేషన్కి ఏదైతే తీసుకుపోతుందో మనల్ని, దాన్నే వ్యసనం అంటే. దానికే బాగా అలవాటు పడిపోతుంది. వ్యసనానికి అలవాటు పడ్డోడే బానిస. ఓకే, పిచ్చి అనేది ఆల్మోస్ట్ అందరికీ ఉంటుంది. అంటే పిచ్చి అంటే ఒక విషయం మీద ప్రేమ, ఒక వస్తువు మీద ప్రేమ. ఈ ప్రేమ అనేది ముదిరితే ఏమవుతుంది, వ్యసనం లాగా మారుతుంది. అది లేకపోతే మనం మన పరిస్థితి ఏమైపోతుందనే భయం అనేది కలుగుతుంది. అట్లాంటి విషయాలు చాలా ఉంటాయి మనకు. ఓకే, సపోజ్ ఎగ్జాంపుల్ నాకు బైక్ అంటే పిచ్చి. సపోజ్ తెల్లారి చూస్తారు కదా బైక్ లేదనుకో, దిమాగ్ అనేది ఖరాబ్ అవుతుంది, ఏం చేయనో అర్థం కాదు.
మనకు తెలిసిన రెగ్యులర్గా మన చుట్టూ ఉన్న విషయాల్లో మనం గమనించే బానిసలు ఎవరంటే తాగుబోతు. ఓకే, వీడు అంటే ఎవడైనా మందనే అలవాటు చాలా మందికి ఉంటుంది. కానీ మరి తాగుబోతు అని ఎవరిని అంటాం? వీడు తాగి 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 ఆస్తులు అమ్మేసే స్టేజ్కి పోతాడు. వీడు తాగడానికి వెళ్ళినప్పుడు ఎవడైనా అడ్డం వస్తే వాళ్ళ ఇంట్లో నుంచి ఏదైనా డబ్బులు తీసుకుపోయి కానీ, లేకపోతే ఉన్న వస్తువులు తాకట్టు పెట్టడానికి పోయేటప్పుడు కానీ ఎవరైనా అడ్డం వస్తే వాళ్ళ నెత్తిలు వాళ్ళు తెంగి కూడా ఆడు మందు తాగడానికి పోతాడు. ఎందుకంటే ఆ ఉన్న పరిస్థితుల్లో ఆ మందు అనేది తాగకపోతే బతకలేనేమో అనే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతాడు. మరి ఇట్లాంటి సిచ్యువేషన్లోకి ఎప్పుడు వెళ్ళిపోతారన్న మనుషులు అంటే వాళ్ళు మానసిక రుగ్మతలను అనుభవించినప్పుడు, దాన్నే డిప్రెషన్ అని అంటాం. ఈ డిప్రెషన్ గురించి కూడా మనం ఫ్యూచర్లో వీడియోలు అనేది చేసుకుందాం. అంటే ఈ తాగుబోతులు మీకు ఎగ్జాంపుల్ ఎట్లా అంటే వీళ్ళు ఎట్లా ఉంటారంటే, ఎగ్జాంపుల్ మనకి 10 రోజుల నుంచి అన్నం అనేది దొరకలేదు, కింద పడి ఉన్నాడు, లేస్తలేడు. ఆ 11వ రోజు నువ్వు గనక ఒక అన్నం తీసుకుపోయి, ఒక అన్నం ప్లేట్లో అన్నం తీసుకుపోయి పక్క పెట్టి, ఒక మందు సీసా తీసుకుపోయి పక్క పెడితే ఆడ దేన్ని తీసుకుంటాడంటే మందుని తీసుకుంటాడు. ఓకే, తాగితే చచ్చిపోతారా అన్నా కూడా మందుని తీసుకునే స్టేజ్లోకి వెళ్ళిపోతారు వీళ్ళనే తాగుబోతులని అంటాం. అంటే అది ఏ సిచ్యువేషన్లో ఉన్నా వాని దిమాగ్ అనేది తాగుడు మీదే ఉంటుంది. పేకాట రాయుడు పాతకాలంలో ఈ జమీందారులు బాగా అలవాటు ఉండేది పేకాట అనేది. ఓకే, ఈ జమీందారులు కలిసి పేకాట ఆడుతూ ఏం చేసేటోళ్ళు, ఈ ఎకరాలు ఎకరాలు పేకాటలో బెట్టింగ్ పెట్టేసి తగలబెట్టేటోళ్ళు. ఇంకొన్ని ఎకరాలు మిగిలిన ఎకరాలు రత్తాలకు రాసేటోళ్ళు. ఓకే, రత్తాలు అంటే ఎవరో మీకు తెలుసు. టైం పాస్కు కాలక్షేపానికి అలవాటైన అలవాటు అనేది మెల్లమెల్లగా అతిగా మారి ఆడుతున్న ప్రతిసారి ఆయనకి ఆనందం అనేది కలిగి మైండ్లో డోపమైన్ అనేది రిలీజ్ కావడం వల్ల దానికి అట్రాక్ట్ అయిపోయి అదే విధంగా కంటిన్యూగా ఆడి ఎకరాలు ఎకరాలు తగలెడతారు, ఉన్న ఆస్తులు అమ్మేస్తారు. చెప్పినా కదా, ఇంట్లో ఉన్న సామాన్లు కూడా తాకట్టు పెట్టి పేకాడైన కొడుకులు కూడా ఉన్నారు ఇప్పటికీ భూమి మీద. ఇవన్నీ గ్యాంబ్లింగ్కి సంబంధించిన విషయాలన్నీ కూడా దారుణమైన వ్యసనంలోకి వస్తాయి. ఓకే, తర్వాత డ్రగ్స్. ఈ డ్రగ్స్ అనేది మనం సినిమాల్లో ఎక్కువ చూస్తాం. అంటే రియల్ లైఫ్లో అక్కడక్కడ సిచ్యువేషన్లు జరిగినప్పటికీ మనం సినిమాల్లో దాన్ని ప్రత్యక్షంగా చూస్తాం. అన్నీ కూడా ఈ చెడు అలవాట్లు కూడా ఎందుకన్నా అలవాటు అయితే అంటే మానసిక రుగ్మతలు అనేది ఉన్నప్పుడు, అంటే డిప్రెషన్లోకి మనిషి కూరుకుపోయినప్పుడు ఈ అలవాట్లు తొందరగా అలవాటు అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకన్నా మీ అలవాటు కాకపోతే ఏమవుతుంది అంటే, ఎవరికైతే ఈ మానసిక రుగ్మతలు అనుభవిస్తున్నప్పుడు వాని ఫోకస్ అనేది వాడు పడ్డ బాధ మీదే ఉంటుంది. కాబట్టి బాధను తట్టుకోవడానికి, మర్చిపోవడానికి ఈ అలవాట్లు అనేది అలవాటు చేసుకుంటారు. మెల్లమెల్లగా ఈ అలవాటు అనేది హైడోస్లోకి వెళ్ళిపోయి వ్యసనంగా మారుతుంది. రైట్, అయితే అన్న ఈ అలవాట్లన్నీ చెడు విషయాలకే ఉంటాయా, మంచి విషయాలకి ఉంటుందా? అంటే వ్యసనం అనేది మంచి విషయాలకు కూడా అయితే చెప్పిన కదా ఇంతకుముందే, భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేనికి ఒకదానికి బానిస అని చెప్పేసి, అంటే మంచి విషయాలకు కూడా ఉంటాయని అంటే ఉంటాయి. ఒకడు తిండికి బానిస, వీడు తింటూనే ఉంటాడు. అంటే లైఫ్లో పొద్దున్న లేచి నుంచి రాత్రి పండుకునే వరకు ఈ మైండ్లో ఉండే ఒకే ఒక థాట్ ఏంటంటే తిండి తిండి తిండి. అన్న చాయ్కి బానిస ఏంటంటే చాయ్ అందరు తాగుతారు కదంటే అందరు తాగుతారు. అతిగా తాగేవాడే బానిస. చెప్పిన కదా, అతిగా దేని మీద అయితే ఇష్టం ఉంటుందో, అతిగా దేని మీద అయితే అలవాటు ఉంటుందో అవన్నీ కూడా వ్యసనం కిందికి అనేది వస్తాయి. మంచి విషయం కావచ్చు, చెడు విషయం కావచ్చు. ఈ టీ అనేది మార్నింగ్ ఒకసారి, ఈవినింగ్ ఒకసారి తాగితే అది అలవాటు అంటాం.
పొద్దుమాకులు తాగుతా తాగుతా ఉంటే అది వ్యసనం అనేది అంటాం. ఓకే, అంటే నేను ఎగ్జాంపుల్, నేనే మన లైబ్రరీలో మనం లైవ్ చేసుకున్నప్పుడు కట్టలు తాగుతానే గ్లాసులు గ్లాసులు లేపుతూనే ఉంటా. అంటే ఆ పొయ్యి మీద చాయ్ మరుగుతూనే ఉంటుంది, పోసుకుంటా అస్తా తాగుతూనే ఉంటా. అంటే నేను నా డిప్రెషన్ను తట్టుకోవడానికి టీ మరియు స్మోకింగ్ను యూజ్ చేస్తున్నా. ఓసిడి అంటే ఏంటంటే మనము మహానుభావుడు అనే సినిమా చూసినాం కదా, శర్వానంద్ గాంధీ, దాంట్లో ఏమైంది, ఓవర్ క్లీన్ డిసీజ్. అంటే వారి చుట్టూ ఉన్న పరిసరాలను ఎప్పుడు శుభ్రంగా ఉంచుతాడు. అంటే మాటి మాటి తుడిచిన ప్లేస్నే మళ్ళీ మళ్ళీ తుడుస్తూ ఉంటాడు. అంటే శుభ్రం చేసిన ప్లేస్నే మళ్ళీ మళ్ళీ శుభ్రం చేస్తూ ఉంటాడు. నీట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తాడు. చిన్న మరకైనా మళ్ళీ తానం చేసేస్తాడు. అది దాన్నే ఓసిడి అని అంటారు. ఇంకోటి దేవునికి బానిస. దేవుడు ఉన్నాడా లేడా మనకు తెలియదు, కానీ ఎప్పుడు వాడు పొద్దున లేస్తే పొద్దుకి దాకా దేవుని నిమగ్నంలోనే ఉంటాడు. మంత్రాలు చదువుతూనే ఉంటాడు, పూజలు చేస్తూనే ఉంటాడు. నాకు ఏమొస్తుందో ఏం రాదో ఎవరికి తెలియదు, కానీ అట్లా దేవునికి ప్రార్థనలు చేస్తూ బానిస అయిపోతాడు. వాని జీవితం అనేది అంకితం ఇచ్చేస్తాడు. అంటే ఓవరాల్గా మంచి విషయాల్లో చెడు విషయాల్లో కూడా మనిషి అనేవాడు ప్రశాంతతను వెతుక్కుంటున్నాడు. అంటే వాడు మనసు ప్రశాంతంగా ఉండడానికి ఈ చెడు అలవాట్లకు మంచి అలవాట్లకు బానిస అయిపోయి బతుకుతున్నాడు. ఎవడైతే పొద్దున్న నుంచి ఈవినింగ్ వరకు సినిమాలు చూస్తూనే ఉంటాడు, ఎవరికైతే ఆకలి కూడా కాదో అంటే నాశుంటాడు, వాడు సినిమాలకు బానిస. అంటే నాకున్న వ్యసనాలు ఈ భూమి మీద ఎవరికి లేకపోవచ్చు. నేను 24 గంటలు సినిమాలు చూడమన్నా చూస్తా. పొద్దున్న నుంచి పొద్దుకి దాకా సినిమాలు పెట్టేసుకుని కంటిన్యూగా చూడమన్నా చూస్తా. ఒకటే పూట అన్నం తినుకుంటా. ఎందుకంటే అంత ఇష్టం సినిమాలు అంటే. దాంట్లో సస్పెన్స్ థ్రిల్లర్ సినిమాలు అంటే ఇంకా ఇష్టం, మెదడుకు పదును పెట్టే సినిమాలు అంటే ఇంకా ఇష్టం. అట్లా ఇదే విధంగా ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కడు కూడా ఏదో ఒక విషయానికి ఖచ్చితంగా బానిస అయ్యే ఉంటాడు. బానిస అయ్యే ఉన్నోడు మాత్రమే బతకగలుగుతాడు. అంటే వానికి టార్గెట్ అనేది ఉంది, దానికోసమే బతుకుతాడు. లేదా ఆ టార్గెట్ రీచ్ అయితేలేమో, ఆ టార్గెట్ అనేది కొలాప్స్ అయింది, దా బాధను తట్టుకోవడానికి చెడు అలవాట్లకు బానిస అవుతాడు. ఓకే, ఇది మరి మీరు దేనికి బానిసనో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయాలి. మరి బానిసత్వం నుంచి మనం బయటపడాలి అని అంటే మనకి ఏం కావాలనంటే, ఈ ఏదైతే మనకి ఇంత కిక్కిస్తుందో, ఈ బానిసత్వంలో వ్యసనం అనేది ఎంత కిక్కిస్తుందో దానికంటే మించిన అలవాటు అనేది మనకు అలవాటు కావాలి. అప్పుడే ఈ అలవాటును దూరం చేసుకోగలుగుతాం. ఓకే, మరి ఈ అలవాట్లు అనేది ఎక్కువ మొత్తంలో డిప్రెషన్లోనే మన దగ్గరికి వస్తాయి. మరి ఈ డిప్రెషన్ను తట్టుకొని బయటకు వెళ్ళాలి, ఈ డిప్రెషన్ నుంచి బయటపడాలంటే మనం ఒక లక్ష్యం అనేది పెట్టుకోవాల్సి ఉంటుంది. అంటే మనం చనిపోయేలోపు మన లోపల ఒక పురుగు అనేది ఉంటుంది, ప్యాషన్ అనేది. ఆ ప్యాషన్ మీద పనిచేసి బతికితే కనుక, ఒక టార్గెట్ పెట్టుకుని పోతే కనుక మనం ఈ బానిసత్వం నుంచి బయటపడి మన లక్ష్యం వైపు పోయే అవకాశం అనేది ఉంటుంది. Okay, thank you very much. ఇదే విషయం రాను రాను కొంచెం హెవీగా ఉండొచ్చు టాపిక్లు. కాబట్టి ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ కొట్టేసి కామెంట్ పెట్టాలి. ప్లస్ మీరు దేనికి బానిసో, మీకు ఏదైతే అతి ఎక్కువ ఇష్టమో అది లేకపోతే మీరు చనిపోతారో దాన్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ఓకే, మరి రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.